Welcome to our channel. ఇరవై ఒకటో తేదీన అమావాశ్య సూర్యగ్రహణము కుంభరాశి వారికి ఏ విధంగా వారు ఉంటుంది?
అది నాకు
మీ ఉద్యోగం లేదా పదవిలో ఊహించిన మార్పు ఉంటుంది. మీ వృత్తికి సంబంధించి ప్రధాన నిర్ణయాలు వాయిదా వేయటం మరియు ఓపికగా ఉండటానికి ప్రయత్నించడం మంచిది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు సంభవించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సూర్యుని గోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి మీ వృత్తి లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు ఎదుర్కోవచ్చు కాబట్టి మీరు జాగ్రత్తగా ప్రతి పనిలో వ్యవహరిస్తే అద్భుతమైన విజయాలు పొందుతారు.
కూర్చో తల్లి, వస్తాను నేను. ఎక్కువ పని చేయకు నువ్వు.
సూర్యుని గోచారం కూడా అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వృత్తి లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేయాల్సి వస్తూ ఉంటుంది.
ఎందుకు తీసా కింద ఇయ్యాలి కదా దాని మీద.
ప్రతి పనిలోని ఆటంకాలు ఉంటాయి, అవన్నీ తొలగిపోతాయి. మీ సహచరులతో సహజ మరియు ఓపికతో వ్యవహరించడం ముఖ్యము. ఆర్థిక పరిస్థితి కూడా సాధారణంగా ఉంటుంది. సంపాదన మరియు ఖర్చుల మధ్య సమతుల్యత కాపాడుకోవడం కష్టం. అవసరమైన కారణాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీ రాశ్యాధిపతి శని కూడా ఏనాటి శని యొక్క చివరి దశ. ఇది ఆర్థిక ప్రణాళిక పొదుపులో తీవ్రమైన క్రమశిక్షణ కోరుతుంది. గురుడు స్పెక్యులేషన్ ద్వారా, సృజనాత్మక ప్రాజెక్టుల ద్వారా లాభాలను తీసుకుని వస్తారు. బుధుడు మరియు సూర్యుని సంచారం ఆకస్మిక లాభాలను ఇస్తుంది. మీ ఆధ్యాత్మిక పనులు లేదా ఆరోగ్య కారణాలు కూడా డబ్బు కారణమవుతుంది. కుటుంబ జీవితం మెరుగ్గా ఉంటుంది. మీకు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సాధిస్తారు. మీ జీవిత భాగస్వామి వృత్తిలో విజయం సాధిస్తారు. మీ జీవిత భాగస్వామి నుంచి మద్దతు పొందుతారు. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. సూర్యుడు మరియు బుధుడు ఇద్దరు ఎనిమిది ఇంట్లో దీర్ఘకాలిక సమస్థానంలో ఉండడం వల్ల బలహీనంగా పరుస్తుంది మిమ్మల్ని. మీ రక్తపోటు మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఎదుర్కోవచ్చు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులు విజయం సాధించడానికి కష్టపడి పనిచేస్తారు. మీకు వ్యాపార భాగస్వాములు ముఖ్యంగా ఉమ్మడి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన రహస్య సమస్యల వివాదాలను పరిష్కారం అవుతాయి. ఏవైతే సమస్యలు అవన్నీ తొలగిపోతాయి. విద్యార్థులు కూడా అద్భుతంగానే ఉంటుంది. పరమేశ్వరిని ఆరాధించుకోండి. చిన్న చిన్న గ్రహదోషాలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.